అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పకోడీ అండి. ఇక్కడ నేను చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్నాక వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను and chicken masala one spoon and one and half or two spoons మిర్చి పౌడర్ వేసుకోండి. ఎందుకంటే మనం ఫ్లోర్స్ కలుపుతాం కదా, ఏం కాదు. ఇక్కడ నేను two spoons maida and two spoons బియ్యం పిండి తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ యూజ్ చేయట్లేదు. ఎందుకు యూజ్ చేయట్లేదు అంటే ఇక్కడ క్రిస్పీనెస్ కావాలి, క్రిస్పీగా మాకు ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలి అంటే బియ్యం పిండినే యూజ్ చేయండి. ఎందుకు అంటే కార్న్ఫ్లోర్ అయితే మెత్తగా ఎవరికి కావాలి అనుకుంటే, కొంచెం సాఫ్ట్గా మెత్తగా కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ యూజ్ చేయండి, ఏం కాదు. బట్ నేనేంటి అంటే క్రిస్పీనెస్ కావాలి అంటే కొంచెం గట్టిగా అలా కావాలి అనుకో నేను బియ్యం పిండిని యాడ్ యాడ్ చేసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. అలాగే ఎగ్ కూడా యాడ్ చేసుకుంటే కొంచెం మనకి పకోడీ ఇదిలా వస్తుంది, సాఫ్ట్గా బాగుంటుంది. నేను ఎగ్ ఏం యూజ్ చేయలేదు ఇక్కడ. కర్రీ లీవ్స్ అండ్ మిర్చి అండ్ జీడిపప్పు ఉంటాయి కదా, వీటిని కూడా కలిపేసుకొని లాస్ట్కి ఒక చికెన్ మసాలా ఉంటుంది కదా, మన ఛానల్లో ఉంటుంది ఎవరెస్ట్ది, అది కలుపుకోండి, బాగుంటుంది. పకోడీ బాగా వస్తుంది కూడా టేస్ట్ అవి. ఇక్కడ ఏంటి అంటే మనం జీడిపప్పు అన్నీ మిక్స్ చేసాం కదండి. ఇక్కడ మీరంతా మా మిక్స్ చేసిన చేశాక ఆ జీడిపప్పులు వాటితోనే వేయండి ఆయిల్లో, ఎందుకంటే సపరేట్గా వేయొద్దా, వీటితో వేస్తే బాగా టేస్ట్ కూడా వస్తుంది. మనకి లోన బాయిల్ అవ్వదు, ఏం ఉండదండి, కుక్ బాగా అవుతుంది. చికెన్ పీస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే బాగా వస్తుంది. ఇక్కడ నేను ట్రై అదే మనం ఫస్ట్ వేస్తాం కదా, ఆయిల్ హీట్ అయిందా లేదా అని వేసాను, అయ్యింది, హీట్ అయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క పీస్ అలా వేసుకుంటూ మనం కొంచెం అలా టర్న్ చేసుకుంటూ మనం చూసుకుంటూ తీసేసి మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇక్కడ బాగా వచ్చాయండి, మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు కార్న్ఫ్లోర్ వేయకుండా ట్రై చేయండి, తప్పకుండా మీకు పీస్ కూడా చక్కగా లోన బాగా వస్తుంది. ఇక్కడ కార్న్ఫ్లోర్ వేస్తారు, బట్ నేను ఎందుకు వేయనంటే అంటుకున్నట్టు అలా అనిపిస్తుందని నేను అప్పుడు వేయను కార్న్ఫ్లోర్. మీరు ఇలా ట్రై చేయండి, బా బాగుంటుంది. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ కూడా చేయండి. ఇలా సపోర్ట్ చేస్తున్నారు చాలామంది, కమెంట్స్ కూడా పెడుతున్నారు. Thanks so much అండి, thank you so much. Bye అండి.